Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో గుర్రంకొండ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు నిన్నటి మీద పెరిగాయా తగ్గాయా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. అలాగే ఎంతో సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అందరికంటే ముందుగా ఈ గుర్రంకొండ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ గుర్రంకొండలో పెద్ద బాక్సులు అనమాట. అలాగే అలాగే ఈరోజు వచ్చిందను బుధవారము ఇరవై నాలుగో తారీఖున తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ గుర్రం గుర్రంకొండ మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద రూపాయలు, నూట యాభై టాప్ ధరలో పోయినాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట యాభై నుంచి రెండు వందలు, రెండు వందల నుంచి రెండు వందల యాభై, మూడు వందలు అయితే టాప్ ధరలో పోయినాయి సెకండ్ క్వాలిటీ. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక నాలుగు వందల యాభై రూపాయలు టాప్ ధర. మన వీడియో కనుక నచ్చితే లైక్.